బాగైన మోము జూపగ నీవు నా కండ్లబడిన నీకే పాటి పరువు తగ్గు? శ్రీహరియనుచు పిలిచిన పలుకవోయని నోటి ముత్యంబులే పాటి రాలు? నా మీద దయయుంచి నన్ను చేతబడితేమి ఘనముగా నీకెంత కష్టమంటూ? నామది వారాంగనల పాలుగాకుండ ఇది నీలో చేర్చుకొంటేమి కీడు? ఏమి ఎంటించుకోవు నిన్నేమనందు? ఎంత కాఠిన్యమయ్య నీ హృదయమంత? చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, సుందరమైన నీ వదనాన్ని నా కళ్లకు చూపిస్తే నీకేమైనా పరువు తక్కువ అవుతుందా? శ్రీహరి అని నేను పిలిస్తే పలకడానికి నీ నోటి ముత్యాలు ఏమైనా రాల్తాయా? నాపై దయచూపి నన్ను చేతపడితే నీకేమైనా కష్టమవుతుందా? నా మనసులో వేశ్యావనితలు రాకుండా నా మనసును నీలో చేర్చుకుంటే నీకేమైనా నష్టమవుతుందా? మా సంగతులేవి పట్టనట్టే ఉంటావు. నిన్ను నేను ఏమనాలి? నీ హృదయం ఎంత కఠినం అంటూ నరసింహస్వామిని ఎదురుగా నిలబెట్టి నిలదీస్తాడు. తన కష్టాలు దూరం చేసి తనను ఐక్యం చేసుకోమని కోరుతాడు. ఆ స్వామిని నిలదీయడం అంటే మామూలు కాదు. భక్తి పరాకాష్ఠకు చేరాలి. అలాంటి ఉత్కృష్ట భక్తి నిండిన రచనతో శేషప్ప ధన్యుడైనాడు.